33వ సర్గము. లక్ష్మణుడు కిష్కింధానగర శోభలను అంగదాదుల భవనములను తిలకించుచు సుగ్రీవుని ప్రాసాదమునకు చేరుట. లక్ష్మణుని దర్శించుటకు భీతిల్లుచు సుగ్రీవుడు ఆయనను శాంతపరచుటకై తారను పంపుట. తారయుక్తియుక్తముగా సంభాషించి ఆ సౌమిత్రిని శాంతపరచుట, అంతపురములోనికి ఆహ్వానించుట. పిమ్మట అంగదుడు శత్రుదమనుడైన లక్ష్మణుని ఆహ్వానించెను. అంతట సౌమిత్రి Sriram ఉని శాసనమును అనుసరించి ఘోరముగానున్న కిష్కింధ గుహ లో ప్రవేశించెను. ద్వారపాలకులుగా ఉన్న మహాకాయులు, మిక్కిలి బలశాలురు అయిన వానరులు అందరును లక్ష్మణస్వామిని జూచి అంజలి ఘటించి నిలబడిరి. క్రుద్ధుడై నిట్టూర్పులు విడిచిచున్న దశరథతనయుడగు లక్ష్మణుని జూచి వారు మిగుల భీతిల్లి ఆయనకు దూరముగనే ఉండిపోయిరి. ఆయనతో గూడి లోపలికి వెళ్లలేదు. మహాతేజస్శాలి అయిన ఆ లక్ష్మణమూర్తి దివ్యమై రమ్యముగానున్న ఆ మహాగుహను జూచెను. అందలి వనములు వికసించిన పూలతో కలకలలాడుచుండెను. అది రత్నములతో నిర్మింపబడి అమూల్యములైన వస్తువులతో ఆకర్షణీయముగా ఉండెను. అది సంపన్నుల గృహములతో రాజభవనములతో అలరారుచుండెను. వీధులన్నీయును అమూల్యములగు వస్తువులంగళ్లతో విలసిల్లుచుండెను. అన్ని కాలములయందును పుష్పించి ఫలించెడి వృక్షములతో విరాజిల్లుచుండెను. అందలి వానరులు కామరూపులు, దేవతల గంధర్వుల అంశలతో పుట్టినవారు. వారు దివ్యములైన హారములను వస్త్రములను ధరించి దర్శనీయముగా ఉండిరి. ఆ నగరమునందలి రాజవీధులు ఎల్లప్పుడునూ ఘుమఘుమలాడెడి చందన, అగరు, పద్మముల సువాసనలతోడను మిరాదేశమునకు చెందిన మధువులతోడను గుబాళించుచుండెను. అందు గిరుల నుండి ప్రవహించెడి సెలయేళ్లు స్వచ్ఛముగానుండెను. అంగదుడు, మైందుడు, ద్వివిదుడు, గవయుడు, గవాక్షుడు, గజుడు, శరభుడు, విద్యున్మాలి, సంపాతి, సూర్యాక్షుడు, హనుమంతుడు, వీరబాహుడు, సుబాహుడు, నళుడు, కుముదుడు, సుషేనుడు, తారుడు, జాంబవంతుడు, దధివక్త్రుడు, నీలుడు, సుపాటలుడు, సునేత్రుడు మొదలగు మహాత్ములైన కపిప్రముఖుల యొక్క భవనములు రాజమార్గము నందు విలసిల్లుచుండెను. దృఢముగానున్న ఆ గృహముల అందచందములను లక్ష్మణుడు దర్శించెను. స్వచ్ఛముగానున్న మేఘములవలె ఒప్పుచు దివ్యములగు మాలలతో అలంకరింబడిన ఆ భవనములు ధనధాన్య సంపదలతో స్త్రీ రత్నములతో శోభిల్లుచున్నవి. వానరరాజైన సుగ్రీవుని మహాభవనము దేవేంద్రుని ప్రాసాదమువలె మిక్కిలి రమ్యముగా ఉండెను. దాని చుట్టునుగల ప్రాకారము తెల్లని కాంతులను విరజిమ్ముచుండెను. అది ఇతరులకు అలభ్యమైనది. ఆ భవనము యొక్క శిఖరములు కైలాస శిఖరముల వలె స్వచ్ఛములై తెల్లని కాంతులతో మెరయుచుండెను. ఆ భవన సమీపమున బాగుగా వికసించిన పుష్పములతో అందరికిని ఇష్టమగు ఫలములతో గూడిన వృక్షములు విరాజిల్లుచున్నవి. ఇవి మాత్రమేగాక అచట దివ్య పుష్పఫలములతో గూడి చల్లని నీడలనిచ్చుచున్న మహావృక్షములను గలవు. వాటిని ఇంద్రుడు ప్రసాదించెను. అవి నల్లని మేఘములవలె రమ్యములై శోభిల్లుచుండెను.
ఆ భవన సింహద్వారమును బలిష్ఠులైన వానరులు శస్త్రములను చేబూని రక్షించుచుండిరి. అది మేలిమి బంగారు తోరణములతో దివ్యములగు మాలలతో అలంకృతమై తళతళలాడుచుండెను. అట్లు రమ్యమైన సుగ్రీవుని గృహమున మిక్కిలి బలశాలి అయిన లక్ష్మణుడు మేఘముల మధ్య సూర్యునివలె ప్రవేశించెను. ఆయనకు ఎవ్వరునూ అడ్డు చెప్పలేదు. ధర్మాత్ముడైన ఆ సౌమిత్రి పెక్కుమంది పరిజనులతో ఒప్పుచున్న 7 కక్షలను దాటెను. పిమ్మట అతడు కట్టుదిట్టములతో సురక్షితముగానున్న ఒక పెద్ద అంతఃపురమును చూచెను. ఆ అంతఃపురమునందు అచ్చటచ్చట మిక్కిలి విలువైన ఆస్తరణములు పరచబడియుండెను. వాటిపై బంగారముతో వెండితో నిర్మింపబడిన తల్పములు, శ్రేష్టములైన పెక్కు ఆసనములు అమర్చబడియుండెను. అతడు అందు ప్రవేశించుచునే నిరంతరము కొనసాగుచున్న మధుర సంగీతమును వినెను. అది వీణ మొదలగు తంత్రీవాద్యములతోడను, సమతాళగతులతోడను, తిస్రమిశ్ర చతురస్రాది గతులతోడను మిళితమైయుండెను. ఆ భవనమునందు చక్కని రూపములతో నిండు యౌవనములతో ఆకర్షణీయములైన వివిధాకారములు గల పెక్కుమంది స్త్రీలు ఆయనకు కనబడిరి. వారు ఉత్తమ వంశములకు చెందినవారు, చిత్ర విచిత్రములైన మాలలను ధరించినవారు, పండ్లను, విశిష్టములైన హారములను సమకూర్చుచున్నవారు, మేలైన ఆభరణములను ధరించినవారు. పిమ్మట లక్ష్మణుడు సుగ్రీవుని అనుచరులను గాంచెను. వారు అన్ని విధములుగా సంతృప్తులైయుండిరి, ప్రభుసేవలలో సావధానులైయుండిరి, శ్రేష్టములైన వస్త్రములను ఆభరణములను ధరించియుండిరి. పిమ్మట ఆ లక్ష్మణస్వామి కాలెందల సవ్వడులను ఒడ్డాణముల గలగలలను విని లోపలికి వెళ్ళుటకు సంకోచించెను. ఆభరణముల్ధ్వనులను గూడ విని మిగుల క్రుద్ధుడై దిక్కులు పిక్కటిల్లునట్లుగా ధనుష్టంకారమును గావించెను. మహాబాహువైన లక్ష్మణుడు ఉన్నతమైన రఘువంశజుల మర్యాదను పాటించుచూ కొంచెము వెనుకకు తగ్గెను. శోకమున మునిగియున్న శ్రీరామునికే పరితపించుచూ ఆ స్వామి ఒక ఏకాంత స్త్రీల సవ్వడిలేని స్థలమున నిలిచెను. ఆ ధనుష్టంకారమును వినినంతనే వానరరాజైన సుగ్రీవుడు అచటికి లక్ష్మణుడు వచ్చినట్లు గ్రహించి భయముతో తన ఉన్నతాసనము నుండి ఉలిక్కిపడిలేచెను. అంగదుడు ఇంతకు ముందే నాతో చెప్పిన రీతిగా సోదర ప్రేమగల లక్ష్మణుడు వచ్చియున్నాడనుట నిశ్చయము అని సుగ్రీవుడు తనలో తాననుకునెను. అంగదుడు చెప్పినట్లు లక్ష్మణుడు వచ్చిన విషయము ఆ ధనుష్టంకారము వలన సుగ్రీవునకు ధృవపడెను. వెంటనే అతని ముఖము వెలవెలబోయెను. వానర ప్రభువైన సుగ్రీవుడు భయముతో మానసికముగా మిగుల ఆందోళనపడెను. అనంతరము అతడు కర్తవ్యమును గూర్చి తర్కించుకుని సుందరి అయిన తారతో ఇట్లు హితవచనములను పలికెను. ఓ సుందరి! శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణుడు సహజముగా మృదుస్వభావముగలవాడు. ఇప్పుడు క్రుద్ధుడై ఇచ్చటికి వచ్చినాడు.
అందులకు కారణము ఏమైయుండును? ఉత్తమురాలా, ఆ రాజకుమారునకు అకారణముగా కోపము రాదుగదా? అయితే ఆయనకు కోపము ఎందులకు వచ్చినట్లు? ఆలోచింపుము. మనము ఆయన విషయమున ఏ కొంచెముగానైనను అపచారము చేసినట్లు నీకు అనిపించుచున్నదా? అయినచో ఆ దృష్టితో బాగుగా ఆలోచించి వెంటనే తెలుపుము. లేదా నీవే స్వయముగా అచ్చటికి వెళ్ళి ఆయనతో మాట్లాడుము. నీ మృదువచనములతో ఆయనను ప్రసన్నునిగా జేయుము. ఆయన పవిత్రమైన మనస్సుగలవాడు కనుక నీ ముందు అతడు కోపపడడు. మహాత్ములు స్త్రీల పట్ల ఏమాత్రమూ కఠినముగా వ్యవహరింపరు సుమా. కిష్కింధకు విచ్చేసిన ఆ లక్ష్మణుడు శత్రుసంహారదక్షుడు, కమలపత్రముల వంటి నేత్రములు గలవాడు. నీ మృదువచనములకు ఆ స్వామి ప్రసన్నుడైన పిమ్మట నేను ఆయనను దర్శింతును. అంతట సుగ్రీవుని వచనానుసారము ఆ తార లక్ష్మణుని కడకు బయలుదేరెను. తొట్రుపాటుతో ఆమె అడుగులు తడబడుచుండెను. మధువులు గ్రోలుటచే ఆమె కనులు మూతలు పడుచుండెను. ఆమె నడుమునకు ధరించిన ఒడ్డాణము యొక్క బంగారు సూత్రములు వ్రేలాడుచుండెను. శుభలక్షణములతో ఒప్పుచున్న ఆతార వినమ్రయే ఆ స్వామి సన్నిధికి చేరెను. రాజకుమారుడైన ఆ లక్ష్మణుడు వానరరాజపత్ని అయిన ఆ తారను చూడగానే గౌరవభావముతో ముఖమును దించుకొనెను. స్త్రీల ఎదుట కోపమును ప్రకటించుట ఉచితముగాదని తలంచి ఆ మహాత్ముడు శాంతము వహించెను. ఆ తార మధువును సేవించియుండుట చేతను, ఆ రాజకుమారుని చూపులలో ఆమెకు ప్రసన్నత గోచరించుట చేతను స్త్రీ సహజమైన బిడియమును విడనాడెను. పిమ్మట ఆమె లక్ష్మణుని శాంతపరచుటకే విశేషార్థములతో కూడిన ప్రేమ పూరిత చతురవచనములను పలికెను. ఓ మహారాజకుమారా, నీ కోపమునకు కారణమేమి? నీ ఆజ్ఞను పాటింపని వాడెవడు? ఎండిన వృక్షములు గల వనముమీదికి దూసికొని వచ్చుచున్న దావాగ్నిని ఎవడు సమీపించును? ఊరటగూర్చు పద్ధతిలో ఆమె అధికమైన ప్రేమను ప్రకటించుచు నిస్సంకోచముగా పలికిన మాటలను విని లక్ష్మణమూర్తి ఆమెతో ఇట్లు నుడివెను. ప్రభుహితమునే గోరెడి ఓ తారా, నీ ప్రభువు సుఖభోగములలో మునిగి ధర్మార్థములను పాటించుట లేదు. ఈ విషయమును నీవు ఏల గమనించుటలేదు? సుగ్రీవుడు మంత్రులతో రాజ్యాంగ సభ్యులతో గూడి మధుసేవలలోనే పడియున్నాడు. శోకమగ్నులమైన మా సంగతినే మరచిపోయినాడు. అతడు రాజ్య ప్రయోజనములను గూర్చియు ఆలోచించుటలేదు. ఆ వానరరాజు 4 నెలల కాలము అవధి ముగిసినంతనే సీతాన్వేషణకు పూనుకొందునని మాట ఇచ్చియున్నాడు. కాని మదమత్తుడై విహరించుచు ఆ అవధి గడచిపోయిన సంగతినే ఎరుగకున్నాడు. ధర్మార్థముల సిద్ధికి ప్రయత్నించువాడు మధుపానలోలుడు కారాదు. మధుపానము వలన ధర్మార్థకామములు దెబ్బతినును.
ఉపకారము చేసిన వానికి ప్రత్యుపకారము చేయకుండుట గొప్ప అధర్మము. క్షమింపరాని నేరము. గుణవంతుడైన మిత్రుని పోగొట్టుకొనుట వలన అర్ధకామములు రెండును నష్టమగును. తన మిత్రుని అర్ధకామములయందు సహాయపడువాడు, ఇచ్చిన మాట మీద నిలబడి ధర్మమునకు కట్టుబడియుండువాడు నిజమైన మిత్రుడు. కాని నీ స్వామిలో ఈ రెండు లక్షణములను లోపించినవి. మిత్రుడైన శ్రీరామునకు సీతాన్వేషణయందు తోడ్పడుట లేదు. తాను స్థిరముగా ధర్మమునందు నిలిచియుండుట లేదు. ఓ తారా, కార్యసాధన మార్గమును ఎరిగిన దానవు. ఇట్టి స్థితిలో మేము ఏమి చేయుట యుక్తమో మా కొరకు అతడేమి చేయవలెనో నీవే తెలుపుము. ఆ తార పూర్తిగా ధర్మార్థసితములైన లక్ష్మణుని వచనములను విని తద్వారా ఆయన మధుర స్వభావమును గుర్తించెను. పిమ్మట ఆమె శ్రీరాముని కార్యమైన సీతాన్వేషణ విషయమున కాలతీతమైనట్లు భావించి ఆ సౌమిత్రికి విశ్వాసము కలుగునట్లుగా మరల ఇట్లు నుడివెను: వీరుడవైన ఓ రాజకుమార, ఇది కోపపడవలసిన సమయము కాదు. పైగా ఆత్మీయుల విషయమున కోపము ఏమాత్రమూ తగదు. మీ కార్యసాధన విషయము ఆయన మనస్సున మెదలుచునేయున్నది. ఆయన వలన ఏదైనా పొరపాటు జరిగియున్నచో దానిని నీవు ఓర్చుకునుము, అందులకు క్షమింపుము ఓ రాజపుత్ర. మిక్కిలి పరాక్రమశాలి బలహీనునిపై కోపపడి ప్రయోజనమేమి? పైగా నీవు ప్రయత్నశీలుడవు, శాంతమూర్తివి. అట్టి నీవంటివాడు కోపమునకు ఎట్లు వశమగును? స్వామి, వానరవీరులకు ఆత్మీయుడైన శ్రీరామచంద్రప్రభువు యొక్క పరాక్రమమును నేను ఎరుగుదును. సీతాన్వేషణ కార్యమునకు విలంబము జరిగినదనియు నాకు తెలియును. మీరు మాకు చేసిన మహోపకారమునుగూడా నేను ఎరుగుదును. ఇప్పుడు వెంటనే సీతాన్వేషణ కార్యమునకు పూనుకొనవలసిన విషయమునుగూడా నేను ఎరుగుదును. ఓ నరవర, అధిగమింపరాని కామవికారముల యొక్క ప్రభావమునుగూడా నేను ఎరుగుదును. మరియు సుగ్రీవుడు సుఖభోగలోలుడై ఉన్నాడనియు నాకు తెలియును. ఆ కారణముగా ముఖ్యకర్తవ్యమైన సీతాన్వేషణ కార్యమునందు ఆయన మనస్సు మరలకయున్నది. నీవు పూర్తిగా కోపమున మునిగియున్నందున కామప్రభావమును ఎరుగకయున్నావు. భోగాసక్తుడైన వాడు దేశకాలములను గూర్చిగాని అర్ధధర్మములను గురించిగాని ఆలోచింపడు. శత్రువీరులను హతమార్చుటలో సమర్థుడవైన ఓ లక్ష్మణ, సుగ్రీవుడు కామాసక్తుడై సిగ్గువిడిచి సుఖలోలుడై నా చెంతనేయున్నాడు. ఆ వానర ప్రభువు నీకు సోదరుని వంటివాడు. కావున ఇప్పుడు ఆయనను దయతో క్షమింపుము. స్త్రీజన వ్యామోహాదులకు వసులుగాక సంతతము ధర్మాచరణమునందును తపశ్చర్యలయందును నిరతులై యుండెడి మహర్షులుగూడా కామాభిలాషలకు బానిసలగుదురు. ఇక సుగ్రీవుడు సహజముగనే చపలుడైన వానరుడు, పైగా ప్రభువుగూడా. అట్టివాడు సుఖభోగములకు ఎట్లు వసుడు కాకుండును? సాటిలేని బలపరాక్రమములుగల లక్ష్మణునితో ఆ తార ఈ విధముగా అర్థవంతములైన మాటలను పలికిన పిమ్మట మదముచే పరవశింపజేసెడి వచనములను తన ప్రభువు హితమును గోరి సవిలాసముగా ఇట్లు నుడివెను.
ఓ నరోత్తమ! సుగ్రీవుడు సుఖములకు దాసుడేయే యున్నను మీ కార్యమును సాధించుటకై, సీతాదేవి జాడ తెలుసుకొనుటకై తగిన ఆజ్ఞలను ఇచ్చియేయున్నాడు. ఆయన ఆదేశములను శిరసావహించి వివిధములగు పర్వత ప్రాంతములలో నివసించుచున్నవారు కామరూపులు మహావీరులు అయిన కోట్ల కొలది వానరులు వచ్చియేయున్నారు. ఓ మహాబాహు! పరస్త్రీలను చూచుట అనుచితమని భావించి నీవు బయటనే నిలబడియుంటివి. అట్లు చేయుట వలన నీ సత్ప్రవర్తనను నీవు రుజువు చేసుకొంటివి. సత్పురుషులు గౌరవభావముతో, మాతృభావముతో, సోదరీభావముతో పరస్త్రీలను చూచుట దోషముగాదు. కావున లోపలికి రమ్ము. శత్రుసూదనుడు మహాబాహువు అయిన లక్ష్మణుడు తార యొక్క అభ్యర్థనపై ఆమె ప్రేరణను అనుసరించి సుగ్రీవుని అంతఃపురమున ప్రవేశించెను. పిమ్మట అతడు అమూల్యమైన ఆస్తరణముగల బంగారు సింహాసనముపై సూర్యునివలె వెలుగొందుచున్న సుగ్రీవుని జూచెను. ఆ సుగ్రీవుడు చిత్రములైన దివ్యాభరణములను, అపూర్వములైన మాలలను, వస్త్రములను ధరించియుండెను. దివ్యమైన రూపము గలిగి సుప్రసిద్ధుడైన ఆ వానర ప్రభువు అజేయుడైన మహేంద్రునివలె విలసిల్లుచుండెను. ఇంకను అతడు దివ్యములగు ఆభరణములను, వస్త్రములను దాల్చిన తరుణీమణులతో పరివృతుడైయుండెను. అట్టి స్థితిలో ఉన్న అతనిని జూచి రోషావేశముతో కన్నులెర్రబారినవాడై లక్ష్మణుడు ప్రళయకాల యమునివలె ఒప్పారెను. విశాలములైన కనులుగలవాడు, మేలిమి బంగారు వన్నెగలవాడు, వీరుడు అయిన సుగ్రీవుడు ఉన్నతమైన ఆసనముపై చేరి రుమను గాఢముగా కౌగిలించుకునియుండెను. అప్పుడు మిక్కిలి క్రుద్ధుడై కన్నులు పెద్దవిగా చేసియున్న లక్ష్మణమూర్తిని ఆ సుగ్రీవుడు చూచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 33వ సర్గము.